No safety! No safety! దాడులు! వైద్య సిబ్బందిపై దాడులు! We want! We want! We want! We want!
Good afternoon, everybody. The main reason of today's rally is కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ మేము ఖండిస్తున్నాము. ఒక female doctor, Doctor Moumita Debnath, she was brutally raped, killed in her own duty, in her own safe place.
Doctor Moumita Debnath.
That is the working atmosphere. There is no safety for the women, especially ఒక చిన్న ఒక అమ్మాయిని మనం చదివి పురిట్లోనే చంపేసే కాలం నుంచి ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వచ్చి ఒక అమ్మాయిని చదివించాలి, అమ్మాయి అబ్బాయి ఈక్వల్, ఈక్వాలిటీ అని నేర్పించే కాలంలో ఒక అమ్మాయిని మనం ఏం చెప్తాం? మన ఎయిమ్స్ ఏముంటుంది? చదివింది, 10th క్లాస్లో ఇన్ని మార్కులు వచ్చినాయి నాన్న, ఇంటర్లో ఇన్ని మార్కులు వచ్చాయి నాన్న, నాకు నీట్లో ఈ సీట్ వచ్చింది, నాకు ర్యాంక్ ఇంత, నేను నీట్ పీజీలో నాకు ర్యాంక్ ఇంత, నాకు గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది, నెక్స్ట్ నేను ప్రాక్టీస్ చేస్తాను, నేను దేశానికి హెల్ప్ఫుల్ అవుతాను అనే టైంలో ఒక అమ్మాయిని డాక్టర్ సేఫ్టీ లేకుండా అదే హాస్పిటల్లో పడుకోని 36 అవర్స్ డ్యూటీ చేసిన ఒక ఫీమేల్ని, 2 అవర్స్ రెస్ట్ తీసుకుందామని సెమినార్ హాల్లోకి వెళ్ళిన అమ్మాయిని బ్రూటల్గా రేప్ చేసి చంపేసి రేప్ చేయడం అనేది చాలా దౌర్భాగ్యమైన కంట్రీలో ఉంటున్నాం మనం. We are not feeling safe here until justice is not availed to that female doctor. We are not feeling safe here. అసలు ఆ డాక్టర్ని రేప్ చేసిన తర్వాత, చంపేసిన తర్వాత ఆ డెమాలిష్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆ పక్కన సెమినార్ రూమ్ పక్కన ఉన్న గోడని, అదొక్క గోడని ఎందుకు కూల్చివేశారు? ఒకడే ఒక అతను వచ్చి నేను చంపేశానని అతను పట్టుకున్నారు. పట్టుకున్న అతను వచ్చి ఇంటికి వెళ్ళాడంట, రేప్ చేసి చంపేసి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడంట. అతను మళ్ళీ నన్ను ఉరితీస్తే ఉరితీయండి, నేను రేప్ చేశాను అని అంత గట్టిగా ఒక అతను ఒక ఎనిమల్ చెప్తుంటే మనం ఎలా నమ్ముతాము?
మనిషి కాదు.
Post mortem report also proves that అన్ని మల్టిపుల్ ఇంజరీస్ ఒక వ్యక్తే చేసి ఉంటాడు అని ప్రూవెన్. ఇలాంటప్పుడు ఎందుకు పెద్ద పెద్ద తలలు, పెద్ద పెద్ద చేతులు దాని వెనకాల ఉన్నాయి? వాళ్ళని పట్టుకోవాలి. It's definite case of gang rape. ఒక డాక్టర్, that two female, కంట్లో అద్దాలు గుచ్చుకున్నాయి. ఆ అమ్మాయికి అద్దాలు కూడా తీసే గ్యాప్ లేకుండా ఆ అమ్మాయి అద్దాలు కంట్లో గుచ్చుకున్న అమ్మాయికి బ్లీడింగ్ అవుతుంది. ప్రైవేట్ పార్ట్స్ నుంచి bleeding. Legs are wide open at range of 90 degrees. It will only happen when the pelvic girdle is broken. ఇంత క్రూయల్గా ఒక అమ్మాయిని చంపేసి ఇంత క్రూయల్గా చేసినందుకు వాళ్ళని శిక్షించాలి.
కడుపు మీద నడిచాడు వాడు, కడుపు మీద కూడా
వాళ్ళని ఈ justice as soon as possible prevail అవ్వాలి. అప్పుడే as a female I feel safe in my country. Otherwise this is not safe for a woman. And that too as a female నా వర్కింగ్ ప్లేస్లో కూడా నాకు ఇలాంటివి జరుగుతున్నాయి. ఒక డాక్టరే, ఒక మేల్ వచ్చి నన్ను శానిటైజర్తో కొట్టబోయాడు, నన్ను లేనిపోని బూతులు అన్నాడు. నేను చాలా చాలా అరాచకానికి గురవుతున్నాను. కంప్లైంట్స్ ఇచ్చాను మా హయ్యర్ అథారిటీకి, still action is not taken against that. I want justice in my case also. Everybody, females, please, please, self defense అని కొన్ని యాక్టివిటీస్ నేర్చుకోండి. ఈ దరిద్రుల్ని మీరు పెంచాం. ఇప్పటి నుంచి ఎవ్రీ ఫీమేల్ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళ సన్స్ని మంచిగా రేస్ చేయండి ప్లీజ్. మీ అబ్బాయిని ఒక అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్పించండి.
డాక్టర్లు మరియు వైద్య సిబ్బందిపై దాడులను, డాక్టర్లు మరియు వైద్య సిబ్బందిపై దాడులను, కోల్కతాలో హత్య చేసిన నిందితుడిని, కోల్కతాలో డాక్టర్లు హత్య చేసిన నిందితులను.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ రగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా, లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా, నీ సహనానికి సరిహద్దులు కలవా?